హాయ్ హలో అండి, నా పేరు కృష్ణ, మీరు చూస్తున్నారు S V Rythu Nestham YouTube channel. ఈరోజు మీరు తమ్మునైలో చూసారు కదండి. సో మిరపలో ఎన్ని మైక్రాన్స్ ఉన్నటువంటి షీట్స్ వాడుకోవాలి, సో మనకు ఎకరానికి ఎన్ని షీట్స్ అవసరం పడతాయి, అదేవిధంగా కస్టమైజ్డ్గా అంటే మనకు రైతుకు కావాల్సినటువంటి సైజులో ఏమన్నా ఏదైనా కంపెనీలు మనకు రెడీ చేసే కంపెనీలు ఏమైనా ఉన్నాయా, లేదు మనకు దగ్గర దగ్గర ఆరు నుంచి ఎనిమిది నెలలు గ్యారంటీ ఇచ్చే మల్చింగ్ షీట్కు గ్యారంటీ ఇచ్చే కంపెనీలు ఏమైనా ఉన్నాయా అనేటువంటి విషయాలపైన ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతూ ఉందండి. సో ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో మీరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మిగతా రైతులు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ కూడా వేయండి. సో మొదటిగా చూసినట్లయితే అండి, చాలామంది రైతులు మనకు అంటే ఆల్ ఓవర్ the state అంటే ఏపీ, తెలంగాణ, అదేవిధంగా కర్ణాటక నుండి చాలామంది రైతులు మనకు ఫోన్ చేసి అయితే అడగడం జరుగుతూ ఉందండి. సో ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో మనం మల్చింగ్ షీట్ ఉపయోగాలు ఏంటి అనేటువంటి టాపిక్ పైన మనం మాట్లాడాం కాబట్టి దగ్గర దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల ఫోన్లు అయితే మనము రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళు రిసీవ్ చేసుకున్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటంటే, అన్న మేము చాలా మంచి పేరున్న కంపెనీల మల్చింగ్ షీట్స్ అయితే వాడాము, కానీ మాకు మూడు నాలుగు నెలల చినిగిపోవడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మనకు ఏమైనా మినిమం ఒక ఆరు నెలలు గ్యారంటీ ఇచ్చే కంపెనీలు కానీ లేకపోతే ఎనిమిది నెలలు గ్యారంటీ ఇచ్చే కంపెనీలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి చాలామంది రైతులు దాంట్లో మూడు వందల నాలుగు వందల ఫోన్లు నేను రిసీవ్ చేసుకున్న దాంట్లో మినిమం రెండు వందల యాభై ఇవే ఉన్నాయి కంప్లైంట్స్. సో అందుకోసం అని చెప్పేసి సో నేను కూడా కొంతమంది కంపెనీస్తో మాట్లాడినప్పుడు దాంట్లో ఒకటి రెండు కంపెనీలు మాత్రమే నాకు అష్యూరెన్స్ అయితే ఇవ్వడం అంటే గ్యారంటీ అయితే ఇవ్వడం జరిగింది. సో దాంట్లో వచ్చేసి ఒకటి ఫస్ట్ వన్ వచ్చేసి శక్తి పాలిమర్స్ అని చెప్పేసి ఉందండి, శక్తి పాలిమర్స్. సో వీలైతే మనకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే మనకు మిరపలో మీరు మల్చింగ్ షీట్ వాడుకోవాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా అండి ఇరవై ఐదు మైక్రాన్లో ఉన్నటువంటి మై ఈ ఈ మల్చింగ్ షీట్నే వాడుకోండి. సో దీనివల్ల ఏమంటారంటే మనకు ఈ మిర్చి పంటకాలం ఏదైతే ఉందో దగ్గర దగ్గర మనకు ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు ఉంటుంది కాబట్టి ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలలకు ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఇరవై ఐదు మైక్రాన్లు ఉన్నటువంటి ఈ మల్చింగ్ షీట్నే తీసుకోండి. లేదు కొంచెం తక్కువ రేటుకి వస్తుంది కదా అని చెప్పేసి పద్దెనిమిది కానీ ఇరవై కానీ ఇరవై రెండు కానీ తీసుకున్న టైం అవుతుందంటే మనకు డ్యామేజ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో దానివల్ల మనకు కలుపు సమస్య ఎక్కువ అవుతుంది, తర్వాత సాటిస్ఫాక్షన్ ఉండదు. సో అయ్యో ఇన్ని పైసలు పెట్టినా కూడా మళ్ళీ కలుపు తీయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మనకు అట్లాంటి ఇబ్బందులు అవుతూ ఉంటాయి కాబట్టి మనసు ఒప్పదు కాబట్టి సో అలాంటి కనుక ఉన్నట్లయితే మాత్రం మీరు ఖచ్చితంగా ఇరవై ఐదు మైక్రాన్లు ఉన్నటువంటి మల్చింగ్ షీటే తీసుకోండి, అదొకటి ఫస్ట్ సజెషన్. దాని తర్వాత నెక్స్ట్ ఈ ఇరవై ఐదు మైక్రాన్లు అంటే దీంట్లో కూడా మనకు చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఇరవై ఐదు మైక్రాన్లు తీసుకున్నా కూడా మాకు డ్యామేజ్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంది అని చెప్పేసి చాలామంది రైతులు మనకు కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అట్లాంటప్పుడు నేను అన్నాను, మీరేమన్నా అంటే ఈ శక్తి పాలిమర్స్ ఎవరైతే ఉన్నారో మల్చింగ్ షీట్ తయారు చేసేవాళ్ళు, సో వాళ్ళతో అడిగాను నేను, మరి అన్న మీరు ఏమన్నా మాకు రైతులకు గ్యారంటీ ఇవ్వగలరా, మినిమం ఒక ఆరు నుంచి ఎనిమిది నెలలు గ్యారంటీ ఇవ్వగలరా అని చెప్పేసి అన్నప్పుడు, సో అతను సింగిల్ సెకండ్ కూడా వెయిట్ చేయకుండా అన్న మీరు తీసుకోండి, మీరు వాడండి, ఎక్కువ అంటే టైం కూడా తీసుకోలేవు, జస్ట్ ఇట్లా నేను అడిగానో లేదో అడగగానే చెప్పేశాడు, అన్న మీరు తీసేసుకోండి, ఆరు నుంచి ఎనిమిది నెలలు గ్యారంటీ తీసి నేను ఇస్తున్నాను, ఒకవేళ డ్యామేజ్ అయితే మాత్రం దాన్ని అమౌంట్ ఏదైతే ఉందో అమౌంట్ అయితే రిటర్న్ ఇచ్చేస్తాను ఒక వర్డ్ అన్నాడు. తర్వాత సెకండ్ అన్నాడు, ఒకవేళ ఒక చిరిగినా లేదా పగిలిపోయినా కూడా నేను నెక్స్ట్ ఇయర్కి ఏదైతే ఉందో దాన్ని రిప్లై చే అంటే కొత్త ఇస్తాను, ఫ్రీగా ఇస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మరి మిమ్మల్ని ఎట్లా నమ్మాలి అని చెప్పేసి అన్నప్పుడు, అన్న ఇది నేను చేసేది బిజినెస్, సో బిజినెస్లో లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, లాభం వచ్చినప్పుడు నాది కాదు, ఓకే, నష్టం వచ్చినా నాదే. సో దాంట్లో నేను నా కంపెనీ ఏంటంటే గ్రో అవ్వాలి. ఈరోజు నేను గ్యారంటీ ఇస్తున్నానంటే నా కంపెనీ గ్రోత్ కోసం నేను ఆలోచిస్తాను, నా కంపెనీలో ఆ ప్రొడక్ట్లో అంత దమ్ముంది కాబట్టి నేను ఇస్తున్నాను, మీరు ఆరామ్సే తీసేసుకోండి. ఒకవేళ ఇబ్బంది అయితే మాత్రం నేను వచ్చి చూస్తూ, మీరు ఫొటోస్ పంపించిన, నేను ఫొటోస్ పంపించడం కాదు, నేను వచ్చి చూసుకుంటాను, చూసుకొని మీకు అమౌంట్ రిటర్న్ ఇస్తానని చెప్పేసి అంత కారకంగా చెప్పేసాడు. నేను ఇంకొక రెండు మూడు కంపెనీలతో మాట్లాడినప్పుడు వాళ్ళు అసలు గ్యారంటీ లేదు, ఏం లేదు, ఒకవేళ గ్యారంటీ ఇస్తామన్నా కూడా లేదండి నేను అడిగా రాము, మేము అది చేయలేము అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో అందుకోసం అని చెప్పేసి నేను బెస్ట్ సజెషన్ ఏంటంటే, ఈ శివ ఎవరైతే ఉన్నారో, శివ మల్చింగ్ షీట్స్ ఏవైతే ఉన్నాయో, సో వాళ్ళతో నేను మాట్లాడేసి మా రైతులకు ఇన్ని కావాల్సి వస్తాయి, ఇంత కస్టమైజ్డ్గా ఏమైనా చేసి ఇస్తారా అని చెప్పేసినప్పుడు ఒకటే అన్నాడు, మీ రైతులకు సైజులు ఏవి కావాలో, మొక్కకు మొక్కకు మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి, అదేవిధంగా సాలుకు సాలుకు మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి, ఎంత పొడవు ఉండాలి, సో అవన్నీ కూడా మీరు కస్టమైజ్డ్గా తీసుకోండి, రైతులకు ఏ సైజులు కావాలంటే ఆ సైజులో చేసి ఇచ్చే పద్ధతి నాది, ఆ తర్వాత హోల్స్ కూడా చేసిస్తామని చెప్పేసి అన్నారు. దట్టు మళ్ళీ ఇన్ టైంలో సప్లై చేస్తానని చెప్పేసి అన్నాడు. సో అందుకోసం అని చెప్పేసి సో ఎవరైతే రైతులు మల్చింగ్ షీట్స్ వాడుతున్నారో, సో మీరు కనుక మీరు ఈ శివ అని చెప్పేసి ఉంటుంది కదా, శివ పాలిమర్స్, శివ మల్చింగ్ షీట్స్ ఏవైతే ఉన్నాయో, సో మీకు ఒక నెంబరు డిస్ప్లే చేస్తాను, వాళ్ళకు కాల్ చేసినట్లయితే వాళ్ళే డైరెక్ట్ ఆర్డర్ తీసేసుకుంటారు. మీకు కావాల్సిన సైజులు ఏంటో వాళ్ళకి చెప్పేసేయండి. దాంతోపాటుగా మీకు ఎకరానికి ఎన్ని ఎకరాలకు కావాలో అవన్నీ కూడా చెప్పినట్లయితే వాళ్ళకు వాళ్ళు ఆర్డర్ తీసేసుకొని మీకు కావాల్సిన పద్ధతిలో మీకు తయారు చేసి ఇస్తారు. సో దీనివల్ల ఏంటంటే మనకు బెనిఫిట్ ఏంటంటే గ్యారంటీ ఒకటి, ఫస్ట్ బెనిఫిట్. గ్యారంటీ ఇచ్చే కంపెనీలు అయితే గ్యారంటీ ఏది లేదు, కానీ ఫస్ట్ ఏమి ఇస్తున్నాడు, గ్యారంటీ ఇస్తున్నాడు, ఇన్ టైం డెలివరీ చేస్తున్నాడు. తర్వాత మూడు ఏంటంటే కస్టమైజ్డ్, అంటే మనకు సైజు అంటే ఒక చెట్టుకు అంటే ఒక మొక్కకు ఇంకొక మొక్కకు ఎంత గ్యాప్ ఉండాలి, అదేవిధంగా ఒక సాలుకు ఇంకొక సాలుకు ఎంత గ్యాప్ ఉండాలి, తర్వాత నీకు ఎన్ని ఫీట్ల పొడవు ఉండాలి, అదంతా కూడా సో వీళ్ళు కస్టమైజ్డ్గా మీకు చేసి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మీరు దర్జాగా చేసుకోవచ్చండి. సో దీంట్లో మనము చేయాల్సింది ఏం లేదు. మీరు ఇంకొకటి అంటే ట్రాన్స్పోర్టేషన్ గురించి భయపడతారేమో, ట్రాన్స్పోర్టేషన్ గురించి గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకోసం అంటే మీకు దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న సిటీస్ ఏవైతే ఉంటాయో లేదా ఆర్టీసీ ఏదైతే ఉంటుందో సో డైరెక్ట్గా వాళ్ళు అక్కడే పంపించేస్తారు, మీరు అక్కడే డెలివరీ తీసేసుకోవచ్చు. జస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నట్టే మీకు ఒక నెంబర్ అయితే డిస్ప్లే అవుతూ కంపెనీ వాళ్ళ డిస్ప్లే నెంబర్ ఇస్తాను, డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో దాంట్లో కనుక మీరు మాట్లాడేసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నట్లయితే మీకు కావాల్సినటువంటి మల్చింగ్ షీట్స్ మీ సైజు ఏదైతే ఉందో సైజ్ అంతా కూడా మీకు ఇచ్చేసి తీసుకొని మీ ఇంటికి సప్లై చేయడం అయితే జరుగుతూ ఉందండి. లేదు అదే మాకు ట్రాన్స్పోర్ట్లో కావాలంటే ట్రాన్స్పోర్ట్లో చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఈ నవత ట్రాన్స్పోర్ట్ కానీ లేకపోతే డిటీడీసీ కొరియర్ కానీ ఏవైతే ఉంటే కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. కాకపోతే ఆర్టీసీ బెస్ట్ అని చెప్పేసి అనుకుంటున్నారు వాళ్ళు. సో మీకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా చేసుకోండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి. ఈరోజు వచ్చేసి అన్న మరి ఇంకా వేరే ఉంటాయి కదా, ఏది పద్దెనిమిది కానీ ఇరవై రెండు కానీ ఇరవై కానీ ఇవన్నీ వేసుకుని మరి ప్రాబ్లం అవుతుందా అంటే ఎస్ డెఫినెట్లీ అవుతుంది. ఎందుకంటే మనకు ఈ పంట డ్యూరేషన్ ఏదైతే ఉంటుందో అది మనకు మోర్ దెన్ పది నెలల కాలం కాబట్టి, అంటే ఎనిమిది నుంచి పది నెలల కాలం కాబట్టి, సో అట్లాంటప్పుడు ఈ చిన్న చిన్న తీసుకొని తర్వాత డ్యామేజ్ అయ్యేసి అనవసరంగా మనం అన్హ్యాపీగా ఉండడం ఎందుకు. సో తీసుకునేది ఏదో మంచిగా వేసేసుకున్నాం అనుకోండి, సో మనం సాటిస్ఫై అంటే ఏదైనా కూడా తృప్తి ఉండాలి కదా, ఆ తృప్తి ఉంటుంది. దాంతోపాటుగా మనకు ఒక ఎనిమిది నుంచి పది నెలల కాలం ఉంటుంది. ఒకవేళ డ్యామేజ్ అయినా కూడా వాళ్ళు కంపెనీ వాళ్ళు డైరెక్ట్ మనకు రీప్లేస్ చేస్తా అని చెప్పేసి అంటారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. దాంతో కూడా మంచి వేరే కంపెనీస్తో పోలిస్తే ఓ హై రేట్లో ఉంటుందని చెప్పేసి ఏం కూడా కాదు. సేమ్ ఏదైతే కంపెనీ రేట్లు ఏవైతే ఉంటాయో అదే కంపెనీ రేట్లు మనకు రావడం జరుగుతూ ఉంటుంది. మనకు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, నాలుగు ఫీట్లు వెడల్పు, అదేవిధంగా ఒక ఎనిమిది వందల మీటర్ల వెడల్పు ఉందా పొడవు ఉందనుకోండి. సో దానికి హార్డ్లీ మనకు బయట చూసినట్లయితే మూడు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేల రూపాయలు ఉంటుంది. సో సేమ్ వీళ్ళు అదే ప్రైస్లో ఇస్తామంటున్నారు. కాకపోతే ఏంటంటే వీళ్ళ దగ్గర గ్యారంటీ ఇస్తున్నారు. సో గ్యారంటీ ఇస్తుంది కాబట్టి అంటే ఆరు ఎనిమిది నెలల కాలం గ్యారంటీ ఇస్తుంది కాబట్టి ఇంకా మనకు ఇంకా వేరే ఆలోచించాల్సిన అవసరం ఏముంది. సో కాబట్టి రైతు మిత్రులు ఈ అవకాశం ఉపయోగించుకోవాలి అని చెప్పేసి వేడుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటండి.
Thank you అండి. Thank you for watching this video. At the same time ఎవరైతే మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి, అవసరమైతే కామెంట్ చేయండి, మీ ఏదైనా ఒకటి కామెంట్ చేసేసేయండి, no problem, positive or negative ఏదైనా తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. సో మన ఇంకేంటంటే దానివల్ల మన ఛానల్ అనేది కొంతమంది రైతులకు రీచ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మీరు కూడా మీ తోటి రైతులు కూడా చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. సో మన దాంట్లో ఇదొకటే కాదు, మనకు ఎవ్రీ టూ డేస్కో త్రీ డేస్కో ఒకసారి మనకు మిరపలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మనకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఇదండి ఈ వారం టాపిక్ వచ్చేసి. మనము ఇంకొక మంచి కంటెంట్తో మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకు మిరప నారు పోసిన తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, సో మిరప మొక్కలు చావకుండా ఉండాలంటే మనము ఏం చేయాలని చెప్పేసినటువంటి విషయాలపైన నెక్స్ట్ వీడియోలో మాట్లాడదామండి. అంతవరకు సెలవు. Thank you, thank you very much for watching this video. Bye.